భద్రాద్రి శ్రీ సీతారామచంద్ర స్వామివారి ఆశీస్సులతో సీతారామ ప్రాజెక్టు ట్రయల్ రన్ విజయవంతం చేశామన్న మంత్రి తుమ్మల. అశ్వాపురం మండలం బీజీ కొత్తూరు వద్ద పంపు హౌస్ వన్ వద్ద గల మొదటి lift trial run switch on చేసి ప్రారంభించారు నీటి పారుదల శాఖ సలహాదారులు పెంటారెడ్డి. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ భద్రాద్రి శ్రీ సీతారామచంద్ర స్వామివారి ఆశీస్సులతో సీతారామ ప్రాజెక్టు ట్రయల్ రన్ విజయవంతం చేశామని, సీఎం రేవంత్ రెడ్డి పెద్ద మనసుతో వేగంగా సాగుతున్న పనులు బీజీ కొత్తూరు, పోసుగూడెం, కమలాపురం మూడు పంపు హౌజుల్లో మొదటి లిఫ్ట్ ట్రయల్ రన్ సక్సెస్ అయిందని అన్నారు. సీతారామ ప్రాజెక్టు పూర్తయితే పది లక్షల ఎకరాలకు సాగునీరు, ఎన్ఎస్పి ఆయకట్టు స్థిరీకరణ, ఈ ఆగస్టు వరకు వైరా లింక్ కెనాల్ పూర్తి చేసే పనులు త్వరితగతిన సాగుతున్నాయని, ట్రయల్ రన్ విజయవంతం కావడంతో ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ను, అధికారులను అభినందించారు మంత్రి తుమ్మల. దశాబ్దాల సాగునీటి కల సీతారామ ప్రాజెక్టుతో నెరవేరనుందని మీడియాకు తెలిపారు.
తీరాలని చెప్పి ముఖ్యమంత్రి గారు భద్రాచలం వచ్చినప్పుడు నేను ఆయన గారిని అడిగాను. కొన్ని డబ్బులు ఇస్తే ఆ కొద్ది డబ్బులతోటే ఈ మూడు పంప్ హౌసులు పూర్తి చేసి తప్పకుండా ఈ సంవత్సరమే నీళ్లు ఇచ్చే అవకాశం ఉందంటే పెద్ద మనసుతోటి ఆయన గారు అంగీకరించారు. దాని ఫలితంగా ఎలక్ట్రిసిటీ బోర్డు కట్టాల్సినటువంటి నిధులతోటి పాటు మిగిలినటువంటి పెండింగ్ వర్క్స్ అన్నిటికీ కూడా నిధులు శాంక్షన్ చేశారు. ప్రియమైనటువంటి అడ్వైజర్ పెంటారెడ్డి గారు, సిఈ శ్రీనివాసరెడ్డి గారి టీం మొత్తం కూడా ఈ నెల రోజులుగా కష్టపడి ఈ కార్యక్రమాన్ని అంకురార్పణ చేశారు. ఇది ప్రారంభం మాత్రమే. ఇందుట్లో ఆరు మోటార్లు ఉన్నాయి. తొమ్మిది వేల క్యూసెక్కులు గోదావరి జలాలు ఎత్తి ఈ కాలువలో పోసే ఈ మొదటి లిఫ్ట్ ఇరిగేషన్ బీజీ కొత్తూరు, దీని తర్వాత పూసుగూడెం సెకండ్ లిఫ్ట్ ఇరిగేషను, మూడోది కమలాపురం థర్డ్ లిఫ్ట్ ఇరిగేషను. అధికారులను కోరేది ఏంటంటే ఈ యొక్క నెల రోజుల్లోనే ఈ మూడు పంప్ హౌస్లు ట్రయల్ రన్ వేసి ఏనుకూరు లింక్ కెనాల్ వరకు ఏ రకమైనటువంటి అభ్యంతరం లేకుండా, ఆటంకాలు లేకుండా మెయిన్ కెనాల్ పూర్తి చేసి ఆ భగవంతుడి దయ వల్ల, శ్రీరామచంద్రుడి దయ వల్ల వైరా ప్రాజెక్టుకి ఈ సంవత్సరం నీళ్లు పంపించేటటువంటి అవకాశం కల్పించమని చెప్పి అధికారులను ఆదేశించాం. వాళ్ళు అదే పట్టుదలతోటి రేయింబవళ్ళు కృషి చేసి పనిచేస్తున్నారు. ఇరిగేషన్ శాఖ మంత్రులు కూడా ఇప్పుడే ఈ రైతాంగానికి శుభాకాంక్షలు తెలియజేశారు. కష్టపడ్డటువంటి అధికారులకు కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, తప్పకుండా ఆగస్టు నెలలోనే ఈ పంట కాలానికే గోదావరి జలాలు సుమారు లక్షన్నర ఎకరాలకి అందించేటటువంటి భాగ్యం ఆ భగవంతుడు కల్పించాలని చెప్పి, అన్ని కార్యక్రమాలు సజావుగా నడవాలని చెప్పి దీనికి అవకాశం ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి గారికి, ఇరిగేషన్ శాఖ మంత్రి గారికి, జిల్లా మంత్రులకి, జిల్లా శాసనసభ్యులకి, జిల్లా ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నా. మీకు కూడా ఎంతో సహకరించారు ఈ గ్రామస్తులు. ఉప్పల్ రెడ్డి గారు శంకుస్థాపన రోజే నేను ఆయనకి పాదాభివందనం చేశాను. మీరు ప్రారంభించండి, ఇది పెద్ద ప్రాజెక్టు, సుమారు పది లక్షల ఎకరాలు స్టెబిలైజేషన్ తోటి పాటు సాగర్ ఆయకట్టుతోటి పాటు రెండు జిల్లాలు కూడా సస్యశ్యామలం అవుతాయి. భవిష్యత్తులో తుమ్మల చెరువు కూడా లిఫ్ట్ ఇరిగేషన్ పెడతాము. అవసరమైతే ఇల్లెందు ప్రాంతానికి కూడా ముఖ్యమంత్రి గారిని అడిగి ఆ ప్రాంతానికి కూడా నీళ్లు ఏ రకంగా వెళ్ళాలో తప్పకుండా ప్రయత్నం చేస్తాము. ముందు ఖర్చు పెట్టినటువంటి సొమ్ముకి, ఖర్చు పెట్టినటువంటి నిధులకి అర్థవంతంగా మనం ప్రతి సంవత్సరం ఒక రెండు లక్షల ఎకరాలు నీళ్లు ఇచ్చేటట్టుగా ఈ ప్రాజెక్టు పూర్తి చేసుకుంటే రేపు రాబోయే మూడు నాలుగు సంవత్సరాల్లో ఆ రెండు మూడు టన్నెల్స్ పూర్తి చేసి మొత్తం ఆయకట్టుకి నీళ్లు ఇచ్చేటటువంటి ఆ యొక్క శక్తిని, సామర్థ్యాన్ని మాకు కలిగించాలని చెప్పి ఆ భగవంతుడు ప్రార్థిస్తూ మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. Thank you.
Construction రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.